Hi, hello, this is Shaila. Welcome back to Ybrant.
Modi Pariksha Pe Charcha కార్యక్రమంలో పాల్గొన్న హీరోయిన్ దీపికా పదుకొనే తన జీవితంలో ఎదుర్కొన్న సవాళ్ల గురించి చెప్పుకొచ్చింది. ఒకానొక సమయంలో తాను తీవ్రమైన మానసిక ఆందోళనకు గురి అయినట్లుగా చెప్పింది. తాను ఆ సమయంలో చనిపోవాలని అనుకున్నాను అని, చనిపోయేందుకు ఎన్నో రకాలుగా ఆలోచనలు వచ్చేవి అని, కానీ తనను తాను మోటివేట్ చేసుకుంటూ ముందుకు సాగుతూ వచ్చాను అని, స్కూల్ డేస్లో చదువు కంటే క్రీడల పట్ల ఆసక్తి, ఆ తర్వాత కొన్నాళ్లకు మోడలింగ్పై ఆసక్తి పెరిగింది. మోడలింగ్ నుంచి యాక్టింగ్కి షిఫ్ట్ అవుతూ వచ్చాను. ఆసక్తి ఉన్న వైపు అడుగులు వేయాలని తాను భావిస్తాను అంది. 2014 నుంచి తాను మానసికంగా కుంగుబాటుకు గురయ్యాను. నాలో నేను బాధపడుతూ ఉండేదాన్ని. నా సమస్య ఏ ఒక్కరి కళ్లకు కనిపించేది కాదు. కానీ ప్రతి క్షణం మనల్ని ఆ సమస్య వేధిస్తూ ఉంటుంది. మనమే కాకుండా మన పక్కన ఉన్నవారు, చుట్టూ ఉన్నవారు ఆ సమస్యతో బాధపడుతూ ఉంటారు. కానీ మనకు ఆ విషయం అర్థం కాదు. ముంబైలో ఒంటరిగా ఉన్న సమయంలో ఆ సమస్య మరింత ఎక్కువైంది. ఒకసారి అమ్మ ముంబై వచ్చిన సమయంలో చెప్పాను. ఆమె నా సమస్యను అర్థం చేసుకుని ఒకసారి సైకాలజిస్ట్ వద్దకు వెళ్ళమని సూచించారు. ఆమె ప్రోత్సాహంతో తాను సైకాలజిస్ట్ వద్దకు వెళ్ళాను. ప్రతి మనిషి జీవితంలోనూ ఆందోళన, కుంగుబాటు, ఒత్తిడి అనేది ఉంటుంది. వాటికి భయపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇతరులతో పంచుకుంటే భారం తగ్గుతుందని భావిస్తే సన్నిహితులతో ఆ విషయాలను పంచుకోవడం ఉత్తమం. సమస్యను గురించి మనలో మనం ఫీల్ అవుతూ బాధపడుతూ ఉంటే తప్పుడు నిర్ణయాలకు ప్రేరేపితం కావచ్చు. అందుకే నలుగురితో మీ సమస్యలను పంచుకోవడం ద్వారా ఖచ్చితంగా మంచి పరిష్కారం దక్కవచ్చు. అందుకే ఒత్తిడి, కుంగుబాటు సమస్యలను పెద్దవిగా చూడకుండా ఇతరులతో షేర్ చేసుకోవడం ద్వారా అంతా మంచి జరుగుతుందని దీపికా పదుకొనే అభిప్రాయం వ్యక్తం చేశారు. తీవ్రమైన మానసిక ఒత్తిడిని జయించి బతకాలి అనే ఆలోచన పూర్తిగా పోయిన దీపికా పదుకొనే తిరిగి పుంజుకుని ఇప్పుడు బాలీవుడ్లో నంబర్ 1 హీరోయిన్గా నిలిచింది. అందుకే ప్రతి ఒక్కరూ ఆ వీక్ మూమెంట్లో తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా జీవితాన్ని సాగించాలి.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Ybrant.